నమస్కారం మిత్రులారా. ఒక చిన్న పదం, రెండే రెండు అక్షరాలు, మనం రోజూ వందల సార్లు వాడే ఒక సాధారణ పదం. కానీ అదే పదం మీ జీవితంలో అద్భుతాలను సృష్టించే ఒక రహస్య సంకేతం అని నేను చెబితే, మీ ప్రస్తుత పరిస్థితి నుండి మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్లే ఒక శక్తివంతమైన వారధి అని చెబితే మీరు నమ్ముతారా? మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాం? ఆ పదం ధన్యవాదాలు, లేదా ఇంగ్లీష్లో చెప్పాలంటే thank you. Thank యూలో ఏముంది? అది కేవలం ఒక మంచి అలవాటు, ఒక మర్యాదపూర్వకమైన పదం మాత్రమే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఆ పైపైన చెప్పే thank you గురించి కాదు. మనం లోతుల్లోకి వెళ్ళబోతున్నాం. నిజంగా, మనస్ఫూర్తిగా, హృదయం నుండి వచ్చే ఒకే ఒక్క thank యూకి ఈ విశ్వం మొత్తం ప్రతిస్పందిస్తుందని, మీ జీవితంలోకి మంచితనాన్ని ఆహ్వానించే శక్తి ఆ ఒక్క పదానికే ఉందని మీరు తెలుసుకోబోతున్నారు.
కేవలం మాటగా కాకుండా ఒక భావనగా, ఒక శక్తిగా thank యూని ఎలా ఉపయోగించుకోవాలి? మీ జీవితంలో లేని వాటి నుండి మీ దృష్టిని ఉన్న వాటి వైపుకు తిప్పినప్పుడు జరిగే మ్యాజిక్ ఏమిటి? Thank you universe అని చెప్పడం కేవలం ఒక ట్రెండ్ కాదు, అది మీ జీవితాన్ని మార్చే ఒక శక్తివంతమైన సాధనమని చెప్పే ఈ ప్రయాణానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే మీ మనసు తలుపులు తెరిచి ఈ అద్భుతమైన జ్ఞానాన్ని ఆహ్వానించండి. ప్రారంభిద్దాం.
ముందుగా మనం ఒక ప్రాథమిక సూత్రాన్ని అర్థం చేసుకోవాలి. ఈ విశ్వాన్ని ఒక అపారమైన, అనంతమైన ప్రతిధ్వని మండపంలా ఊహించుకోండి. ఈ మండపంలో మీరు ఏ శబ్దం చేస్తే అదే శబ్దం వేల రెట్లు పెరిగి అన్ని వైపులా వ్యాపిస్తూ ఆ శబ్దం మీకే తిరిగి వినిపిస్తుంది. ఈ సందర్భంలో శబ్దం అంటే మీరు మాట్లాడే మాటలు కాదు, మీ భావోద్వేగం యొక్క వైబ్రేషన్. మీ ప్రతి భావోద్వేగానికి ఒక ప్రత్యేకమైన శృతి, ఒక ప్రత్యేకమైన నాదం ఉంటుంది. మీరు రోజూ మీ జీవితంలో లేని వాటి గురించి ఆలోచిస్తూ నాకు ఇది లేదు, అది లేదు అని నిరంతరం ఫిర్యాదు చేస్తున్నప్పుడు మీరు తెలియకుండానే ఆ విశ్వమనే ప్రతిధ్వని మండపంలోకి కొరత, నిరాశ అనే అపశృతులను, కర్కశమైన శబ్దాలను పంపిస్తున్నారు. ఫలితంగా ఆ మండపం నుండి మీ జీవితంలోకి అవే అపశృతులు, అవే బాధాకరమైన అనుభవాలు ప్రతిధ్వనిస్తాయి. కానీ మీరు మనస్ఫూర్తిగా thank you అని చెప్పినప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. ఆ ఒక్క క్షణంలో మీ దృష్టి లేని వాటి నుండి ఉన్న వాటి వైపుకు మళ్ళుతుంది. మీరు ఆ మండపం మధ్యలో నిలబడి అత్యంత మధురమైన, శ్రావ్యమైన సంగీతాన్ని ఆలపిస్తున్నారు. ఆ సంగీతమే కృతజ్ఞత. కృతజ్ఞత అనేది కేవలం ఒక పదం కాదు, అది ఒక శక్తివంతమైన ప్రకంపన.
అది విశ్వానికి మీరు పంపే ఒక స్పష్టమైన, శ్రావ్యమైన నాదం. ఆ నాదం యొక్క అర్థమేమిటంటే, నా దగ్గర ఇప్పటికే ఎంతో ఉంది, నేను సంతోషంగా ఉన్నాను, నేను సంపూర్ణంగా ఉన్నాను. ఈ మధురమైన సంగీతాన్ని అందుకున్నప్పుడు విశ్వమనే ప్రతిధ్వని మండపం దాని నియమం ప్రకారం ప్రతిస్పందిస్తుంది. అది ఆ సంగీతాన్ని వేల రెట్లు పెంచి మీ జీవితంలోకి ప్రతిధ్వనింపజేస్తుంది. ఫలితంగా మీరు కృతజ్ఞత చెప్పుకోవడానికి మరిన్ని అద్భుతమైన స్వరాలను, మరిన్ని ఆనందకరమైన అనుభవాలను, మరింత సమృద్ధిని మీ జీవితంలోకి పంపిస్తుంది. పైపైన చెప్పే థ్యాంక్స్కు హృదయం నుండి వచ్చే కృతజ్ఞతకు ఇదే తేడా. మీరు కేవలం పెదవులతో పలికినప్పుడు ఆ శబ్దంలో ప్రాణం ఉండదు. కానీ మీరు నిజంగా అనుభూతి చెందుతూ మీ కళ్లలో నీళ్లు తిరిగేంతగా ఫీలవుతూ చెప్పినప్పుడు ఆ సంగీతం విశ్వం యొక్క మూలాలను తాకి మీ వాస్తవికతను మారుస్తుంది.
కృతజ్ఞత అనేది కేవలం ఆధ్యాత్మిక భావనే కాదు, దీని వెనుక బలమైన శాస్త్రీయ ఆధారం కూడా ఉంది. మీరు మనస్ఫూర్తిగా కృతజ్ఞతతో ఉన్నప్పుడు మీ మెదడు డోపమైన్, సెరటోనిన్ వంటి ఫీల్ గుడ్ హార్మోన్లను విడుదల చేస్తుంది. అదే సమయంలో కార్టిజాల్ అనే ఒత్తిడి హార్మోన్ను తగ్గిస్తుంది. ఫలితంగా మీ భావన మెరుగుపడి ఒత్తిడి తగ్గి ప్రశాంతమైన నిద్రకు దారితీస్తుంది. అంతేకాదు, ఇది మీ మెదడులోని రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అనే ఫిల్టర్ను రీప్రోగ్రామ్ చేస్తుంది. దీనివల్ల మీ మెదడు నెగటివ్ విషయాలను పక్కనబెట్టి మీ చుట్టూ ఉన్న మంచిని, అవకాశాలను వెతకడం మొదలుపెడుతుంది. కాబట్టి మీరు "Thank You" అని చెప్పినప్పుడు మీరు కేవలం బయటకు ఒక మాట చెప్పడం లేదు. మీరు మీ మెదడు కెమిస్ట్రీని, మీ శరీర ఆరోగ్యాన్ని, చివరికి మీరు ప్రపంచాన్ని చూసే దృష్టికోణాన్నే మార్చుకుంటున్నారు.
కృతజ్ఞతను మీ జీవితంలో ఒక అలవాటుగా మార్చుకోవటం చాలా సులభం. ప్రతిరోజూ జరిగిన మంచి విషయాలను ఒక పుస్తకంలో రాయడం, ప్రకృతిని గమనిస్తూ నడవడం లేదా ఉదయం లేవగానే మరియు రాత్రి పడుకునే ముందు మనస్ఫూర్తిగా thank you చెప్పడం వంటి చిన్న చిన్న పద్ధతులు మీ దృక్పథాన్ని మారుస్తాయి. అన్నింటికన్నా ముఖ్యంగా, కష్ట సమయాల్లో కూడా నిరాశ చెందకుండా ఆ అనుభవం మిమ్మల్ని బలంగా మార్చడానికి నేర్పుతున్న పాఠానికి కృతజ్ఞత చూపగలగడం అనేది అత్యంత శక్తివంతమైన సాధనం. ఈ పద్ధతులు కేవలం అలవాట్లు కాదు, అవి మీ శక్తిని పాజిటివ్గా మార్చే అద్భుతమైన సాధనాలు.
విశ్వంతో నేరుగా మాట్లాడటమంటే దానితో ఒక స్నేహాన్ని ఏర్పరచుకోవడం. మీకు మంచి జరిగినప్పుడు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. మీకు ఏదైనా కావాలనుకున్నప్పుడు అది ఇప్పటికే దక్కినట్లుగా భావించి ముందుగానే కృతజ్ఞతలు తెలియజేయండి. ఇలా చేయడం వల్ల మీలోని సందేహం తొలగిపోయి విశ్వంతో మీ బంధం బలపడుతుంది. ముఖ్యంగా మీ రోజువారీ జీవితంలోని చిన్న చిన్న సంతోషాలకు కూడా thanks చెప్పడం అలవాటు చేసుకోండి. ఉదాహరణకు, మీరు అనుకున్న చోట సులభంగా పార్కింగ్ దొరికినప్పుడు "వావ్, thank you universe"
చాలా రోజుల తరువాత పాత స్నేహితుడు ఫోన్ చేసినప్పుడు Thank you universe. మీకు ఇష్టమైన పాట అకస్మాత్తుగా వినిపించినప్పుడు Thank you universe. ఇలా కృతజ్ఞతను మీ నైజంగా మార్చుకున్నప్పుడు మీరు నిరంతరం విశ్వంతో ఒక సానుకూల సంభాషణలో ఉంటారు. అప్పుడు మీ జీవితం ఒక అద్భుతాల పరంపరగా మారుతుంది, ఎందుకంటే మీరు అద్భుతాలను చూడటానికి సిద్ధంగా ఉంటారు. మిత్రులారా, ఈరోజు మనం కేవలం ఒక పదం యొక్క అర్థాన్ని తెలుసుకోలేదు. మన జీవితాన్ని, మన వాస్తవికతను మార్చగల ఒక శక్తివంతమైన సాధనాన్ని కనుగొన్నాం. కృతజ్ఞత అనేది ఒక అద్భుతమైన ఇంద్రధనస్సు లాంటిది. సాధారణ కాంతి కిరణం ఒక ఇంద్రధనస్సు గుండా వెళ్ళినప్పుడు అది 7 అద్భుతమైన రంగులుగా వికసిస్తుంది. అలాగే మీరు మీ జీవితాన్ని కృతజ్ఞత అనే ఇంద్రధనస్సు గుండా చూడటం మొదలుపెట్టినప్పుడు మీ సాధారణ జీవితంలోని సామాన్యమైన విషయాలు కూడా అద్భుతంగా, రంగులమయంగా కనిపించడం మొదలవుతాయి. కృతజ్ఞత అనేది మీ దగ్గర లేని వాటి గురించి ఫిర్యాదు చేయడం వాకిని మీ దగ్గర ఉన్న అనంతమైన సంపదను గుర్తించడం. అది మీ దృష్టిని సమస్యల నుండి పరిష్కారాల వైపుకు, భయం నుండి ప్రేమ వైపుకు, కొరత నుండి సమృద్ధి వైపుకు మళ్లిస్తుంది. ఈ క్షణం నుండి thank you అనే పదాన్ని కేవలం ఒక మర్యాదపూర్వకమైన పదంలా కాకుండా మీ జీవితాన్ని చూసే కళ్లజోడుగా, మీ వాస్తవికతను మార్చే మంత్రంగా చూడండి. మీరు పీల్చే ప్రతి శ్వాసకు thank you చెప్పండి. మీరు తాగే ప్రతి నీటి చుక్కకు thank you చెప్పండి. మీకు ప్రేమను పంచే ప్రతి వ్యక్తికి thank you చెప్పండి. ఈ చిన్న మార్పు మీ జీవితంలో ఎంత పెద్ద అద్భుతాలను తీసుకువస్తుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పినప్పుడు విశ్వం మీకు కృతజ్ఞతలు చెప్పుకోవడానికి మరిన్ని కారణాలను ఇస్తుంది. ఈ అనుభూతిని విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఈ ప్రయాణంలో నాతో కలిసి మన అందరి జీవితాలను నింపిన అద్భుతాల కోసం, ఈ క్షణం కోసం, ఈ అనంతమైన విశ్వానికి మనమందరం కలిసి ఒక పెద్ద thank you చెబుదాం. Thank you universe. మీరు కూడా మీ కృతజ్ఞతను విశ్వానికి తెలియజేయాలనుకుంటే కింద కామెంట్స్లో thank you universe అని రాయండి. ఆ పాజిటివ్ శక్తి మనందర్నీ చుట్టుముట్టనివ్వండి.